గాక. మనము ప్రతిరోజు కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాలను, ఒకరోజు ఖురాను తెలుసుకుంటూ ఉన్నాము. ఈ రోజున కూడా మనము చాలా చక్కటి ఒక ప్రవచనాన్ని తెలుసుకుందాము. అదేమిటంటే 615వ ప్రవచనము రియాజు సాలిహీన్లో ముస్లిం సంకలనకర్త, ఒక పెద్ద ప్రవచనము. ఒకవేళ ఈ రోజు అవ్వకపోతే మనం దీన్ని రేపు కంటిన్యూ చేసుకుందాము. దైవము తన గ్రంథంలో స్వర్గపు ప్రస్తావన కూడా చేస్తాడు, నరకపు ప్రస్తావన కూడా చేస్తాడు. ఎందుకు అంటే స్వర్గాన్ని గురించినటువంటి వివరణ ఉన్నప్పుడు మనిషిలో ఆ స్వర్గాన్ని పొందాలి అన్న ఆశ కలగాలి. తద్వారా స్వర్గాన్ని పొందడానికి అవసరమైనటువంటి పనులు అతను చేయాలి అని దైవం ఏం చేస్తాడు, స్వర్గం యొక్క వర్ణన ఆ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది, నీ మనస్సు ఏదైతే కోరుతుందో ప్రపంచంలో అది తీరవు, కానీ పరలోకంలో దైవం స్వర్గంలో దాచిపెట్టాడు. నువ్వు చేసుకున్నటువంటి కర్మలన్నిటికీ కూడా ప్రతిఫలాన్ని దైవం అక్కడ ఇస్తాడు. నువ్వు ఏదైతే ఇక్కడ చేసుకుంటావో దాన్ని ఎన్నో రెట్లు పెంచి పెద్దది చేసి తిరిగి నీకు ఇస్తాడు. ఇవన్నీ మనం తెలుసుకున్నాం ఏమంటే స్వర్గంలో. అదేవిధంగా నరకాన్ని గురించి కూడా చెప్తాడు. ఆ భయంకరమైనటువంటి, సహజంగా మనము ఒక చోట ప్రమాదం ఉన్నది అని తెలిసినప్పుడు ఏం చేస్తాం, దాని నుండి దూరంగా ఉంటాం ఏమండి. అలాగే దైవము తన ప్రవక్తల ద్వారా చెప్పించాడు, ఈ విధంగా ఉంటుంది. తన గ్రంథాల్లో ఆయన వివరణ ఇచ్చాడు, ఈ విధంగా ఉంటుంది. ఆయన ఏది చెప్పకుండా మనల్ని శిక్షించడు. కాబట్టి ఎందుకు శిక్షిస్తాడో, ఎందుకు ఆ నరకానికి పోవలసి వస్తుందో కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు కదా. ఆయన చెప్పిందల్లా ఏంటంటే, ఆయన మీరు దైవానికి సాటి కల్పించకండి. ఏ విధంగా అయితే ఒక తండ్రికి, ఏ విధంగా అయితే మనిషి ఇంకొకరిని తీసుకుని వచ్చి తండ్రి యొక్క స్థానాన్ని ఇవ్వడు, ఎంత సహాయం చేసినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా తండ్రి స్థానాన్ని ఇవ్వడు కదండి. ఈ సృష్టిలో ఏ మనిషి కూడా ఉండడు. అలాగే దైవం యొక్క స్థానాన్ని మరెవ్వరికి కూడా మీరు ఇవ్వకండి. ఇది దైవం చెప్పినటువంటిది. ఇది చేసినట్లయితే తప్పనిసరిగా నువ్వు నరకానికి పోతావు, జాగ్రత్త అని చెప్పి చాలా స్పష్టంగా హెచ్చరిక చేశాడు. మహాశిలారా, ఇక్కడ ప్రవక్త వారు చెప్పింది ఏంటంటే, స్వర్గము మరియు నరకం రెండు ఉన్నాయి కదా, ఈ రెండు పరస్పరము వాదులాడుకుంటూ ఉంటాయి. ఈ రెండు కూడా పరస్పరం ఇదేంటంటే స్వర్గ నరకాలు అవి స్థలాలు కదా, అవి ప్లేసెస్ కదా, అవి వాదులాడుకోవడం. ఇది ఏంటంటే మహాశిలారా, కొన్ని కొన్ని విషయాలు మనకి ఇప్పుడు అర్థం కావు. హాస్యాస్పదంగా ఇదేంటంటే అవి ఎలాగ మాట్లాడతాయండి అని చెప్పేసి. ఎందుకంటే ఆ జ్ఞానం పరిధి మనం అంతవరకు వెళ్ళలేదు. ఇప్పుడు కొన్ని సంవత్సరాల క్రితము ఏమండి, ఇది రేడియో రానటువంటి సందర్భాల్లో ఈ విధంగా ఒక డివైస్, ఇది ఒక పరికరం మాట్లాడుతుంది అన్నప్పుడు ఇలాగే అందరూ కూడా నమ్ముకునేవారు, ఎలాగ మాట్లాడుతుంది, ఇది ప్రాణం లేనిది ఎలాగ మాట్లాడుతుంది అని చెప్పేసి. ఆ తర్వాత ఆ పరికరం వచ్చింది, ఆ తర్వాత రేడియో తయారైంది, అది పలుకుతుంది కదా. సమయం అయిపోయింది, నేను రేపు కంటిన్యూ చేస్తాను. వాఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.